జై భీమ్. జై భీమ్ అంటే ఏంటిది? Thank you. సభాధ్యక్షత వహిస్తున్నటువంటి దాసరి యాదగిరి గారికి, అదేవిధంగా ఈరోజు Phule Ambedkar జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి ప్రతి ఒక్కరికి నా శిరస్సు నుంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నంటే మీటింగ్ ఏర్పాటు చేసుకోగానే మేడం శ్వేత మేడం గారు, మేడం ఇంకో మేడం గారు ఇద్దరు 3 గంటలకంటే 3 గంటలకి రావడం జరిగింది నల్లగొండకి. వాళ్ళు కూడా మహనీయులు అనుకుని దండం పెట్టాలి అందరూ. ఎందుకంటే అన్నటానికి కరెక్ట్ వచ్చారు మేడాలు ఇద్దరు. సార్ గారు కూడా మాకు టైం ఇచ్చి 3 గంటలకంటే ఇప్పుడు టైం 10 అవుతుందని కూడా మా కోసం ఆగినందుకు సార్ మీకు మీ శిరస్సు దండం పెడుతున్నాను సార్. ఎందుకంటే జ్ఞానం అంటే ఇట్లనే ఉంటుంది. వాళ్ళ తరాలు త్యాగాలు చేసినాయి, వాళ్ళు మన కోసం కూడా త్యాగం చేయడం కోసం వాళ్ళు ముందరకు వచ్చారు. వాళ్ళు మన అమ్మ లాంటి వాళ్ళు, మన అక్క లాంటి వాళ్ళు అనుకోండి. అది మన వినాలం కోసం, వాళ్ళ ఏదో మన వినాలం కోసం మేము వచ్చినందుకు మీకు కూడా పదవందలు తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నంటే మహనీయులు అంటే మనం మహనీయుల గురించి కనుక తెలుసుకుంటే మనం ఎలా బతకాలో తెలుస్తుంది, మనం మనకి త్యాగం చేయాలనేది తెలుస్తుంది, మన స్వార్థం అనేది లేకుండా పోతాం. బతికిన నాలుగైనా ప్రశాంతంగా బతకాలనిపిస్తుంది, ఆడ చెడు జరిగితే ఎమ్మటే పోవాలనిపిస్తుంది. రాజకీయాలు అనేటివి ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. కానీ మానవత్వం కానీ మన సమర్థం కానీ ఎప్పుడు ఉండవు, ఎప్పుడు కలిసిపోతాయి. మన ఎన్నడైనా మనం కలిసి ఉండాలంటే మన మహనీయుల బాటలు ఎప్పుడైతే మనం నడుస్తామో, ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా ఏ లీడర్ అయినా, నేను నిజంగా హార్ట్ఫుల్ చెప్తున్నా, ఎవరు ఏ పార్టీలో ఉండని మనకు సంబంధం లేదు. ఒక మహనీయుల వేదిక అంటే మా Dorepalli మేడం అందరూ చెప్పాలి, ఇక్కడ కులాలకు అతీతంగా మేము ఏర్పాటు చేయడం సార్. ఇక్కడ ప్రతి ఒక్క కుల క్యాస్ట్ అనేది లేకుండా ప్రతి ఒక్కరి ఊరి నుంచి వెళ్ళి దండాలు పెడుతున్నామా దశ అడగముందే మేము ఎప్పుడైతే మేము మహనీయుల విగ్రహాలు పెడతాం అనగానే మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరు తన తోచినంత అమౌంట్ ఎక్కువ కాడి నుంచి వెళ్ళి చిన్నదాకేయడం జరిగింది మేడం. అందుకనే ఆడ మొత్తం ఊరు గ్రామ సభల గ్రామ కమిటీ అని పేరు తప్ప ఆడ ఒక్కరి పేరు లేదు మేడం. అంటే మా ఊరిలో చాలా చైతన్యవంతులు మేడం. కాబట్టి మీరు మా కోసం మాకు టైం కేటాయించినందుకు ప్రత్యేకమైన జేబీలు తెలుపుతున్నాం మేడం. అదేవిధంగా సార్ అన్నట్టుగా నేను సార్ ఇంటర్వ్యూ మొత్తం వినడం జరిగింది. మన లాయర్ సార్ గారు మొత్తం ఇంటర్వ్యూ సార్ క్షమించాలి తప్పు అయితే. అయితే అన్న వస్తానని చెప్పినప్పుడు నాకు అంత ముందే సార్ మొత్తం ఇంటర్వ్యూ మొత్తం విన్నా. ఆ సారు వాదించింది కానీ వాదించేటప్పుడు కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొడ్డాడు సార్.
ఎవరు తెలియదు. ఎంత సార్ని మొత్తం తీసేయాలని కూడా ట్రై చేయడం జరిగింది. సారు అనేది వాయిస్ లేకుండా చేయాలని చూసారు. మీరు ఒక్కటి గ్రహించండి, రాజ్యాంగం ఏంటి ఎంత గొప్పదంటే, చట్టాలు అనేది రాజ్యాంగం. రాజ్యాంగం అంటే ప్రతి ఒక్కడు రాజ్యాంగం అంటే ఏమనుకుంటే ఇంతకుముందు అంటే ఏం లేరు అన్న గొడవ అయింది కదా, గొడవ కానీ ఏముంది, మరి ఒక దండ కట్టిస్తాం, కేసు ఏదైనా ఎలా పోతే కోర్టు రెండు తిరుగుతాం, తర్వాత ఏం కాదు వాడు కాంప్రమైజ్ అవుతాడు పోతా అనుకుంటాం. ఏదైనా మనం నిజాయితీగా ఉన్నప్పుడు చట్టం తన పని తను చేసుకపోతూనే ఉంటుంది. రాజ్యాంగం అంటే చాలా గొప్పది. ఇంతకుముందు మనకి ఈ రాజ్యాంగం కంటే మనుధర్మ రాజ్యాంగం ఒకటి ఉండేది. ఆ రాజ్యాంగం పోయినాక మనకు తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన మనం ఎంతో గర్వంగా బతకడం జరుగుతుంది. మనకు మన తెలంగాణకు భూములు వచ్చినాయంటే తల్లి సాకల ఐలమ్మ, సాకల ఐలమ్మ తల్లి జయంత్యుత్సవాలు మేము చేసినప్పుడు ఇలాగనే 20 మంది రావడం జరిగింది. మేము ఆ రోజు అనుకున్నాం, అన్నా ఎవరన్నా మేడ సంబంధించిన ఉండరా అంటే ఐలమ్మ అంటే గత కొద్ది కాలం చనిపోయింది కాబట్టి రిలేషన్ ఉందని అన్నప్పుడు మనం తెలుసుకున్నప్పుడు ఎమ్మట మేడాన్ని అన్న చెప్పగానే మేడం మాకు రావడం జరిగింది. ఎందుకంటే సాకలమ్మ గురించి తెలుసుకోవాలంటే ఆవిడ కూడా ఏమన్నారంటే, ఏం చాకలమ్మ కదా, ఎంతసేపు ఉన్నా వాళ్ళు బట్టలు ఉతకాలి, దూపికలు పని చేసుకుని బతకాలి అనేటామా. ఇలా తెలంగాణ మొత్తానికి భూములు వచ్చినాయంటే తల్లి సాకలమ్మ పుణ్యమే. మనం ఎంతసేపు ఉన్నా ప్రశాంత బతుకున్నాం అంటే భూమి నా కాడ పట్టా 5 ఎకరాల భూమి ఉందన్నా, ఇలా దర్జా బతున్నాం అంటే, మన ఫ్యామిలీతో ప్రశాంత బతున్నాం అంటే ఈ మానవుల పిల్లమే. కాబట్టి మీకు దండం పెట్టి చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా మానీల కోసం మీరు ఏ రాజకీయ కాకపోతే కొంత వీళ్ళ గురిని తీసుకున్నప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా 100% మారుతాడు. ఎందుకంటే తండ్రి జ్యోతిబా పూలే పిల్లల గడలే మన కోసం, తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ నాలుగు పిల్లల పోగొట్టుకుండు. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, నేను ఏ రాజకీయ ఎవరు ఏ రాజకీయ ఉండని సమస్య వచ్చినప్పుడు ముందు కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం ప్రతి ఒక్కరు చేయించుకుంటూ thank you madam, thank you sir.